ఓకే సప్తగిరి ప్రసాద్ గారు, గుడ్ మార్నింగ్ అండి. సో మొత్తానికి జగన్ ఢిల్లీ యాత్రల ఫలితాన్ని మనం గతంలో చూసాం. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారి ఢిల్లీ యాత్రల ఫలితాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. సో కేవలము ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మంది ఎంపీలు ఉన్నారు కాబట్టి సో ఎక్కడ మద్దతు ఉపసంహరించుకున్నారన్నటువంటి భయంతో ఈరోజు కేంద్రం నుంచి నిధులు వస్తున్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు ఏం చేశాడు? సో ఆ రోజు ఆయన అనుకొని ఉండి ఉంటే పోలవరం ప్రాజెక్టు పూర్తయి ఉండేది అని చెప్పేసి రామారావు గారు అంటున్నారు. సో వాస్తవ పరిస్థితి ఏమంటారు సప్తగిరి ప్రసాద్ గారు?
సార్, మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు YCP నాయకులు ఏడుపు ముఖం పెట్టున్నారు. ఐదేళ్ళు మేము చేయలేని దాన్ని మేము ఏడు నెలల్లో మేము చేస్తున్నాం. దీన్ని చూసి సంతోషపడండి, ఏదైనా సలహాలు సూచనలు ఏంటంటే పిక్క ముఖం వేసుకుని ఏడుపు ముఖం పెట్టుకుని నెత్తి నూరు కుట్టుకుని ఆ ఇదా కాదయా? Railway zone, Visakha railway zone మొన్న శంకుస్థాపన చేశారు ప్రధానమంత్రి మోడీ గారు. పోలవరానికి పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేశారు. అమరావతి కోసం అని చెప్పి పదహైదు వేల కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంక్ నుండి అరేంజ్ చేశారు. అదేవిధంగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని కార్మికులు ఐదు సంవత్సరాలుగా అమర నిరాహార దీక్ష చేస్తున్నారు. ఎక్కడ? విశాఖ ఉక్కు పరిశ్రమ ఆవరణలో ఐదు సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నారు. దాన్ని ప్రైవేటైజ్ చేస్తామని అంటుంటే ఈ రోజు కుమారస్వామి గారు దాన్ని ప్రైవేటైజ్ చేయటం లేదని ప్రకటన ఇప్పించింది మా ప్రభుత్వ హయాంలో కాదా? ఈ ఏడు నెలల్లో కాదా? ఇది కేవలం ఏదో విశాఖపట్నం ప్రజలకు సంబంధించినటువంటి అంశం కాదు, ఐదు కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి అంశం ఇది. విశాఖ ఉక్కు ఎక్కడో విశాఖపట్నం ఉండుండొచ్చు కాక, కానీ ఎంతో మంది త్యాగాల ఫలితం, పోరాటాల ఫలితం, ముప్పై ఆరు మంది తెలుగు ప్రజల బలిదానాల ఫలితం ఈ యొక్క విశాఖ ఉక్కు. దాన్ని ప్రైవేటైజ్ చేస్తామంటే వాళ్ళు పోరాటం చేస్తామంటే ఈరోజు విశా కేంద్ర ఉక్కు శాఖ మంత్రి దగ్గర ప్రకటన ఇప్పించాం, దీన్ని ప్రైవేటైజ్ చేయటం లేదు అని. అదేవిధంగా పదకొండు వేల కోట్ల రూపాయల గ్రాంట్ కూడా ప్రకటన చేయడం జరిగింది కేబినెట్. దీన్ని చూసి సంతోషించాడు రా బాబు అంటే బరువు అని చిన్నపిల్లలు ఏడ్చినట్టు ఏడుస్తా ఉంటే ఈ మీడియా ముందు కూర్చుని నాకు అర్థమే కాదు వీళ్ళ యొక్క పరిస్థితి. బే Bharat heavy Bharat petroleum limited limited వాళ్ళు గ్రీన్ ఫీల్డ్ రిఫైనరీ ప్రారంభించడానికి ఏర్పాట్లు చేయటం వీళ్ళకి తెలియదా? ఇన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వస్తున్నాయి. అంతెందుకంటే నేను ఆంధ్రప్రదేశ్ కేబినెట్ లో ఒక సంచలనాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదలకి సెంటు భూమి పేరుతో పట్టణాల్లో ఒక సెంటు భూమి ఇల్లు కట్టుకోవడానికి, గ్రామీణ ప్రాంతంలో అయితే ఒకటిన్నర సెంటు ఇచ్చేవాళ్ళు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దిల్దార్గా పెద్ద మనసుతో మూడు సెంట్లు ఇవ్వడానికి కేబినెట్ లో పేదలకి మూడు సెంట్లు భూమి ఇల్లు కట్టుకోవడానికి ప్రకటన చేయడం జరిగింది. అదేవిధంగా పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వడానికి నిర్ణయించడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్ లో. ఇన్ని సంచలనమైన నిర్ణయాలు, అరవై రెండు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నాం. ఆల్రెడీ వంద ఓపెన్ చేసినాం ఆగస్టు పదహైదున, మళ్ళీ ఇప్పుడు అరవై రెండు. ఇన్ని సంచలనమైన నిర్ణయాలు తీస్తా ఉంటే మళ్ళీ వీళ్ళు ఏడ్చుకుంటూ నెత్తి నోరు కొట్టుకుంటూ ఏంది సార్ వీళ్ళ పరిస్థితి అర్థం కాదు. ఇట్లా చేసి కదా మీరు పదకొండుకి దిగజారింది. మంచి చేస్తే మంచి అని చెప్పండి, ఎక్కడైనా పొరపాట్లు ఉంటే సలహాలు సూచనలు ఇవ్వండి, తీసుకుంటాము. కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఉదారంగా పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఇచ్చి విశాఖ ఉక్కు పరిశ్రమ కాపాడడానికి ఊపిరిపోతున్న పరిస్థితులు ఊపిరి పోసే పరిస్థితికి వచ్చింది. దాన్ని అభినందించాలా, హర్షించాలా. అది వదిలిపెట్టి మళ్ళీ చీప్ పాలిటిక్స్ ఏంది? మా నాయకుడు యొక్క ఘనత అంట. ఏంది మీ నాయకుడు ఘనత? ఏందో చెప్పండి మీ నాయకుడు ఘనత. ఏం సాధించాడు మీ నాయకుడు ఐదేళ్లలో?
అంటే సప్తగిరి ప్రసాద్ గారు, రామారావు గారు ఏమంటున్నారంటే, ఇటీవల ఒక వీడియో ఒకటి బయటకు వచ్చింది.
ఆ
ఏంటంటే కుమారస్వామి గారు మాట్లాడుతూ గత ప్రభుత్వం అసెంబ్లీలో ఒక తీర్మానం చేసింది, విశాఖ ఉక్కుకు సంబంధించి మేము ప్రైవేటీ ప్రైవేటీకరణ చేస్తామంటే, సో అసెంబ్లీలో చేసినటువంటి తీర్మానం మేరకు అది ఆగింది అనేటటువంటి అర్థం వచ్చేలాగా ఆయన మాట్లాడారు. సో అది గడిచిన రెండు రోజులుగా కూడా YCP దాన్ని ప్రచారం చేస్తుంది, ఎందుకంటే మా వల్లే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ ఆగిపోయింది అని చెప్పేసి. సో దాని మీద ఏమంటారు?
ఇప్పుడు రాజుగారు ఆ తీర్ ఆవేశపడి ఆవేశపడి ఉండండి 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 ఆ తీర్మానం
వాస్తవం కదండి. ఈ రోజుకి రాజుగారు, ఈ రోజుకి కూటమి ప్రభుత్వంలోని ఉండు ఉండండి ప్రసాద్ గారు, మీరు చెప్పారు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం రామారావు గారు
ఉండండి,
ఏడుస్తున్నారు అన్నారు. ఎవరు మీరు
రామారావు గారు ఒక్క నిమిషం
వినండి వినండి వినండి
ఏడుస్తున్నారు? ఇక్కడ మీరు మీరు ఏడుపు కొట్టు.
రామారావు గారు
రామారావు గారు, ఎందుకు
ఎందుకంటే
రామారావు గారు ఒక్క
ఊరికా
జగన్మోహన్ రెడ్డి
నిమిషం
ఇప్పుడు
హయాంలో నిర్ణయాలు
రామారావు గారు వస్తా, మీ దగ్గరకు వస్తా.
రామారావు
ముందుకు వస్తున్నామంటే మీరు బాధపడుతున్నారు, మీరు ఏడుస్తా మీరు ఏడుపులు
రామారావు గారు వస్తాను, మీ దగ్గరకు వస్తాను, మాట్లాడదాం
సార్
ఎందుకండి YCP మీద నెడతారు?
మాట్లాడదాం మాట్లాడదాం ఓకే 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 ఏం జరుగుతుందో చూస్తా, ఒక్క నిమిషం ఆగండి రామారావు గారు.
సార్
ప్రసాద్ గారు మాట్లాడండి మీరు.
ఆ మాటలు ఏంటి రాజుగారు?
ఇప్పుడు నేను చెప్పేది ఒకటి
YCP వాళ్ళు ఏడుస్తున్నారు
ఓకే ఓకే
సార్,
ఏంటి ఆ మాటలు?
నేను మాట్లాడతాను.
ప్రసాద్ గారు సభ్యతగా మాట్లాడితే డిబేట్
ఆ
Okay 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 okay
సభ్యతగా సాగి
ఏంది పద్ధతి?
okay okay
అనవసరమైన
పద్ధతిగానే మాట్లాడుతున్నా నేను, పద్ధ పద్ధతిగానే మాట్లాడుతున్నా నేనేం బూతులు మాట్లాడలేదే, కొడాలి నాని మాదిరి వల్లం నేను వంశీ మాదిరా.
okay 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 Ramarao గారు నేను మాట్లాడిస్తా, మిమ్మల్ని మాట్లాడతారు. ప్రసాద్ గారు మాట్లాడండి. సరే సరే ప్రసాద్ గారు మాట్లాడండి. వద్దు వద్దు డీవియేషన్ వద్దు ప్లీజ్. ఓకే ఓకే అవన్నీ అనవసరం. ప్రసాద్ గారు మీరు సబ్జెక్ట్ మాట్లాడండి ప్లీజ్.
మీ తీ మీ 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 శాసనసభలో తీర్మానం ఎప్పుడు చేశారు? రెండు వేల ఇరవై ఒకటిలోనే ఎప్పుడో చేసినట్టున్నారు. రెండు వేల ఇరవై ఒకటి నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు మూడు సంవత్సరాలుగా కేంద్రం చేత ఏ రోజైనా ప్రకటన చేయించారా?
నేను అడిగేది రెండు వేల ఇరవై ఒకటిలో ఎప్పుడో తీర్మానం శాసనసభలో చేశారు అని మీరు అంటున్నారు.
ఎస్,
తీర్మానం చేసి చేతులు దులుపుకుంటే సరిపోయిందా? కేంద్రం దగ్గర నుండి ఆ ప్రకటన చేయించాలి కదా. నేను దీన్ని ప్రైవేటైజ్ చేయటం లేదని స్టేట్మెంట్ ముఖ్యం కదా. అది ఎప్పుడు చేశారు? ఎవరు చేయించారు? మేం కాదా? మేము తీర్మానం చేసేసినాము, చేతులు దులుపుకున్నాము, ఇంకా నా డ్యూటీ అయిపోయింది, ఇదా స్టేట్మెంటా? కాదబ్బా, ఏదైనా చేస్తే మంచి చేయండి, లేకుంటే గమ్మున ఉండండి. YCP గురించి మేము ఆలోచించి ఇప్పుడు మూడు గ్యాస్ సిలిండర్ల గురించి నెత్తి నోరు కొట్టుకుంటారు. ఆల్రెడీ ఇస్తున్నారు కదా, తీసుకుంటున్నారు కదా.
అక్కడ Congress ప్రభుత్వం ఉంది, గమనించుకోండి. మీ ఘనతని చెప్పుకోవద్దు దయచేసి. కర్ణాటకలో ఏ ప్రభుత్వం ఉందండి?
ఈ ఏ ప్రభుత్వం అయినా కానివ్వండి.
అక్కడ విశ్వేశ్వర స్టీల్ ప్లాంట్ కి ఎన్డీఏ గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్ కేంద్రం నుంచి పదివేల కోట్లు నిధులు ఇచ్చింది.
ఇప్పుడు సార్ రామారావు గారు, మీరు ఓపిక ఉండాలా, ఓపిక లేకపోతే కష్టము.
ఒక్క
దీనికి ఏమంటారు మీరు?
రెండు వేల ఇరవై సార్ వినండి, మీరు ఎప్పుడు
నిమిషం రామారావు గారు, రామారావు గారు
రాజుగారు నిజం కదా ఇది?
తీర్మానం చేసినారు, మీరు తీర్మానం చేసినారా కాదని సెకండరీ కా that is సెకండరీ.
ఎందుకు ఇట్లా అబద్ధాలు వలివేసేది అవసరం లేదండి. నిజాయితీగా మీరు చేసింది చెప్పండి, మేము యాక్సెప్ట్ చేస్తాం.
స్టేట్మెంట్ ఎప్పుడు వచ్చింది? స్టేట్మెంట్ ఎవరు ఇప్పించారు అది చెప్పండి.
స్టేట్మెంట్ ఇప్పించేది ఏంటండి అసలు? మీరు ఇప్పించేది ఏంటది? అది పాలసీ మ్యాటర్లో ఇది మీకు అర్థం కావట్లే.
ప్రకటన మేము మేము ఇప్పించాం, మేము అది మా ఘనత, మా ప్రభుత్వ హయాంలో
ఇక్కడ మేము ఇప్పించాము, నువ్వు ఇప్పించావు,
ఒక్క నిమిషం
మేము
అని ఆలోచించారు.
రామారావు గారు, సప్తగిరి ప్రసాద్ ఏమంటున్నారంటే,
అంటే ఇప్పుడు సార్
గమనించండి ఇక్కడ ఇది
సప్తగిరి ప్రసాద్ గారు
రామారావు గారు,
పాలసీ మ్యాటర్
ఏమంటున్నారంటే,
this is the debate.
అండి రాజుగారు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం రామారావు గారు
ఇక్కడ ఇది తప్పు మాట్లాడుతున్నారు.
Debate లో మధ్య మధ్యలో ఇంటర్ఫియర్ కావడం అనేది కరెక్ట్ కాదు.
రామారావు గారు రామారావు గారు ఒక్క నిమిషం ఆగండి. రామారావు గారు ఒక్క నిమిషం ఆగండి, మీ దగ్గరకు వస్తాను నేను, మీరు నోట్ చేసుకోండి మొత్తం, ఒకసారి మీ దగ్గరకు వస్తాను.
అర్థమైందా? మీరు ఇప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలా, మీరు మాట్లాడినంతసేపు నేను ఓపిక విన్నా, ఎక్కడ డిస్టర్బ్ చేయలే, ఎందుకంటే నాకు కాన్ఫిడెన్స్ అంటుంది.
సప్తగిరి ప్రసాద్ కంక్లూడ్ చేయండి ప్లీజ్. ఓకే ఓకే
మీకు ఓపిక లేదు, మధ్య మధ్యలో ఇంటర్ఫియర్ అవుతున్నారు, ఇంటర్ప్రిట్ చేస్తున్నారు. అది కాదు, నేనేం చెప్తున్నా అంటే పోలవరానికి సంబంధించి ఇదే శాసనసభ వేదిక పైన అనిల్ కుమార్ గారు, ఏయ్ we are going to complete the Polavaram by June twenty one.
okay okay మీరు మాట్లాడండి.
ఒక మినిటా, అర పర్సెంటా, ఒక పర్సెంటా వెయిట్, ఇట్లా కిండలన్నీ మాట్లాడినారు కాబట్టి పదకొండుకు పరిమితం చేసినారు. రాజకీయాల్లో ఉన్నప్పుడు కొంచెం డెకోరం maintain చేసుకోవాలా.
Okay okay
నేను చెప్పేది ఏంటంటే ఈరోజు రైల్వే జోన్కి మేము శంకుస్థాపన ఇచ్చాం. మీరు ఆ రోజు ఆ పని చేసి ఉండొచ్చు కదా, ఎందుకు చేయలేదు? ఈరోజు పోలవరానికి నిధులు మంజూరు చేయించాం. అంతెందుకు నిర్వాసులకు తొమ్మిది వందల పైచిలు కోట్లు మంజూరు చేసి శాంక్షన్ చేసి చేతికి అందించాం. One by one one by one one by one చేసుకుంటూ వస్తాం. ఏడు నెలలే అయింది మా ప్రభుత్వం కుర్చీలో కూర్చొని, ఏం ఐదేళ్ళు పూర్తి చేయలే.
okay
ఇచ్చిన ప్రతి హామీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అయితే ఏమి, మెగా డిఎస్సి అయితే ఏమి, మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఏమి, అన్నా క్యాంటీన్లు అయితే ఏమి, ఉచిత ఇసుక
okay okay
అన్నీ అయిపోయినాయి.
అయితే ఏమి, కొత్త మంది, ఇవన్నీ వస్తా ఉన్నాయి. One by one one by one వస్తుంది. ఎందుకు ఆవేశపడతారు? మాకు ఒక సంవత్సరం మన టైం ఇవ్వాలి కదా.
okay Saptagiri Prasad గారు, okay yeah okay okay okay
ఈ లోపలనే రాద్ధాంతం చేయటం, ఈ లోపలనే గందరగోళం సృష్టిస్తే ఈసారి పదకొండు కాదు మూడుకో నాలుగుకో పరిమితం అవుతారు. రాజకీయాలను చక్కగా చేయండి.
okay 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 ఎవరైనా అంతే, ఎవరైనా రాష్ట్ర ప్రజలను మోసం చేస్తే ఎవరికైనా పదకొండు కాదు కదా సింగిల్ డిజిట్కి పడిపోవడం ఖాయము.